Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈరోజు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు అయితే ఈరోజు ఈ జిల్లాల వాళ్ళకైతే బ్యాంక్ అకౌంట్లో అయితే పడ్డాయండి. అయితే మీ యొక్క ఊరు లిస్టులో ఉందో లేదో మీకు తప్పనిసరిగా ఈరోజు విడుదలైనటువంటి లిస్టులో మీరు చెక్ చేసుకోండి. అలాగే మీ ఒకవేళ మీకు డబ్బులు రాకపోతే డిస్క్రిప్షన్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్తో మీరు మీకు డబ్బులు అనేది ఎక్కడ ఉన్నాయి, సో ఎందుకు రాలేదు, మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్టులో ఉందా లేదా అనేది మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే దీనికి సంబంధించి కొన్ని నోటిఫికేషన్స్ అనేది కలెక్ట్ చేయడం అయితే జరిగింది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ముఖ్యంగా ఏ మహిళలకు సంబంధించి విడుదల చేశారు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఏ మహిళలకు సంబంధించి అంటే ఏ కులాలకు సంబంధించి విడుదల చేశారు, సో దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళల్లో నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్ళు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ కులాలకు సంబంధించినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా అయితే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. అప్లై చేసుకున్న వాళ్ళకైతే లాస్ట్ టైం చాలామందికి అయితే పడ్డాయి. ఈసారి కూడా అప్లై చేసుకున్నారు, కొంతమందికి పడ్డాయి, మరి కొంతమందికి పడలేదు. అలాగే మనకు ఈ కాపు నేస్తం పథకానికి సంబంధించి కూడా ఎవరైతే Kapu, Velama, Kshatriya, Vysya, Reddys, Muslims, E B C caste certificate కలిగి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికైతే డబ్బులు అయితే పదిహేను వేల రూపాయలు అయితే పడతాయండి. అయితే నాలుగు సంవత్సరాల వరకు అయితే వేస్తామని చెప్పేసి మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అయితే ఇప్పుడు మనకేంటంటే ఈ నాలుగో విడతకు సంబంధించినటువంటి ఈబీసీ నేస్తం డబ్బులు అనేవి మ్యాక్సిమం ముప్పై శాతం మందికి మాత్రమే పడ్డాయి. మిగిలినటువంటి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వారికి అయితే పడలేదు. అయితే ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్లో కొందరికైతే జమ అయ్యి ఇంకా కొందరికైతే జమ అవుతూ వస్తున్నాయి. అయితే మనకు ఏపీలో ఈరోజు మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు ఏ జిల్లాలకు సంబంధించి డబ్బులు జమ అయ్యాయి ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. అలాగే మీకు ఒకవేళ డబ్బులు జమ కాకపోతే కనుక తప్పనిసరిగా నేను ఏదైతే చెబుతున్నానో అది చేస్తే కనుక మీకైతే డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. సో ఈబీసీ నేస్తంకి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళు కూడా అయితే జమ అవుతాయండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మాట ప్రకారమే వైఎస్ఆర్ చేయూత అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ సోమదేవపల్లికి సంబంధించి మనకేంటంటే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అర్హత కలిగినటువంటి మహిళలకు సంబంధించి చెక్కులు పంపిణీ చేశారు. అయితే సోమ సోమదేవపల్లికి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ ఈ కులాలకు సంబంధించిన డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఖాతాల్లో డబ్బులు అనేవి జమ కావడం అయితే జరిగిందండి. సో తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకులకు వెళ్ళండి. ఒకవేళ డబ్బులు జమ కాలేదు అన్నట్లయితే కనుక మీరు అప్సెట్ చెందాల్సిన అవసరం అయితే లేదు. సో మళ్ళీ మీరు రేపు చెక్ చేసుకుని మీకు కంపల్సరీగా రేపు డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మహిళల ఆర్థిక స్వావలంబనే ప్రభుత్వ ధ్యేయం అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే ఇది మనకు ఎక్కడ విడుదల చేశారు ఏంటి చూసుకున్నట్లయితే మనకు ఎమ్మెల్యే బుడ్డుకొండ అప్పలనాయుడు గారు మనకు నెల్లిమర్లకు సంబంధించి ఈ చెక్కుల పంపిణీ అనేది జమ చేశారు. అయితే మనకు చెక్కులు అందజేసి అక్కడ కార్యక్రమాన్ని అయితే విజయవంతం అయితే చేశారండి మనకు అప్పలనాయుడు గారు. సో మనకు నెల్లిమర్లకు సంబంధించి ఎవరైతే ఉన్నారో మనకు చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకునే మహిళలు వీళ్ళందరికీ సంబంధించి డబ్బులు అయితే జమ అయ్యాయండి. సో తప్పనిసరిగా మీరు బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ జమ కాకపోతే కనుక రేపు కూడా ట్రై చేయండి. అలాగే మనకు నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ప్రజల కోసమే ఏమైనా చేస్తారు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు పులివెందుల సంబంధించి డబ్బులు అయితే జమ అయ్యాయండి. అయితే మనకు ఎర్రగుంట్లకు సంబంధించి కూడా అయితే ఈ డబ్బులు అనేవి జమ కావడం అయితే జరిగిందండి. సో మనకు నెక్స్ట్ వచ్చేసి చింతకొమ్మ దిన్నెకి సంబంధించి కూడా అయితే ఈ డబ్బులు అనేవి మనకు ఈరోజు అయితే జమ కావడం అయితే జరిగిందండి. సో పులివెందులకు సంబంధించి, చింతకొమ్మ దిన్నెకి సంబంధించి, ఎర్రమర్లకు సంబంధించి మనకు ఎవరైనా ఉంటే కనుక మహిళలు, ఎర్రగుంట్లకు సంబంధించి మహిళలు ఎవరైనా ఉంటే కనుక సో తప్పనిసరిగా చెక్ చేసుకోండి బ్యాంకులకు వెళ్ళి. అలాగే ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైనా ఉన్నా అక్కడ వెళ్ళి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు నిర్వాసితులకు అండగా ఉంటా అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అనేది కూడా వచ్చింది. అయితే ఇది మనకు పీలేరు పా మనకు వేలేరుపాడుకు సంబంధించి ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. సో వేలేరుపాడుకు సంబంధించి ఎవరైతే మహిళలు చేతికి సంబంధించి అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి సంక్షేమ ప్రదాత జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు జిలుగుమిల్లికి సంబంధించి జిలుగుమిల్లికి సంబంధించి అలాగే బుట్టాయగూడెంకు సంబంధించి అలాగే మనకు నరసారావుపురంకు సంబంధించి సో ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగింది. తప్పనిసరిగా ఈ మూడు ఊర్లకు సంబంధించి నియోజకవర్గాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో మహిళలు సో తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంకుల్లో పడలేదంటే రేపు కూడా చెక్ చేసుకోండి. రేపు కంపల్సరీ మీకైతే జమ కావడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు మహిళల ఆర్థిక బలోపేతమే లక్ష్యం అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. మామిడి కుదురులో వైఎస్ఆర్ చెక్కులు అందిస్తున్నటువంటి జెడ్బీ చైర్మన్ మనకు విప్పర్తి ఎమ్మెల్యే కొండేటి అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు వేణుగోపాలరావు గారు, ఎమ్మెల్యే చిట్టిబాబు గారు అక్కడ చేయూత పథకానికి సంబంధించినటువంటి చెక్కుల పంపిణీ అనేది చేశారు. సో మామిడి కుదురుకు సంబంధించి ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. సో ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మామిడి కుదురు ప్రాంతానికి సంబంధించి ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ జమ కాకపోతే కనుక సో మళ్ళీ మీకు రేపైతే జమ అవుతాయండి. సో జమ కాలేదు అన్నట్లయితే మీరు అప్సెట్ చెందాల్సిన అవసరం అయితే లేదు. సో మీకు జమ అవుతాయి. సో రేపైనా మీకు అమౌంట్ అనేది మనకు క్రెడిట్ కావడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు మహిళల అభ్యున్నతే ప్రభుత్వ ధ్యేయం అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వీరఘట్టంకు సంబంధించి వీరఘట్టంకు సంబంధించి కూడా అయితే ఈ చెక్కుల పంపిణీ అనేది చేశారండి. అయితే మనకు వీరఘట్టంకు సంబంధించి ఎవరైతే ఎమ్మెల్యే విశ్వాసరాయి కళావతి గారు ఎవరైతే ఉన్నారో ఆమె అయితే చెక్కుల పంపిణీలో పాల్గొని చెక్కుల పంపిణీ అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది. సో అక్కడ వీరఘట్టానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి వస్తే కనుక మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మనకేంటంటే ఎక్కువ మోతాదులో కాకుండా కొద్ది కొద్దిగా అమౌంట్ అనేది విడుదల చేస్తూ ఉన్నారండి. సో మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే చెక్ చేసుకోండి. సో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే మీకు ఇప్పుడు యూపీఐ ఐడీలు ఉంటే చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్కి యూపీఐ ఐడీ లేకపోతే కనుక బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ పడకపోతే మీరు don't worry అంటే టెన్షన్ పడకండి, వెయిట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ అనేది కంప్లీట్ అయింది కాబట్టి మనకు స్వయంగా ఎన్నికల కమిషనే ఆదేశాలు అయితే ఇచ్చారు కాబట్టి సో మీరు డబ్బులు అనేది విడుదల చేసుకోవచ్చు అని చెప్పేసి సో మీరు వెయిట్ చేయండి, మీకు డబ్బులు అనేది కంపల్సరీగా అయితే పడతాయి. అలాగే మనకి ఏంటంటే ముఖ్యంగా చేయూత పథకానికి సంబంధించి చాలామంది ఏం చెప్తున్నారంటే మాకు డబ్బులు పడడం లేదు, పడలే పడడం లేదు అని చెప్పేసి అయితే చాలామంది అయితే చెబుతున్నారు. సో డబ్బులు పడకపోవడానికి మన వైపు నుండి కూడా మనకు కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయండి. ఇవి సరిగా ఉన్నాయా లేదని చెక్ చేసుకోవాలండి. సో మొదటిగా చూసుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్లో ఉందా లేదా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా అనేది మీకు క్లారిటీగా తెలుస్తుంది. సో తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అంటే మీ యొక్క ఆధార్కి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింకప్లో ఉందా. ఇప్పుడు ఏంటంటే చేయూత పథకం అయినా కానివ్వచ్చు, ఈబీసీ నేస్తం పథకం అయినా కానివ్వచ్చు, డీబీటీ రూపంలో అయితే వేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా మీరు చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ యొక్క ఆధార్కి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింక్ ఉందా లేదా అనేది, అలాగే నెక్స్ట్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క మొబైల్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పీసీఐతో లింకప్ చేశారా లేదా అనేది పూర్తి స్థాయిలో మీరు చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి మిస్ అయినా కానీ తప్పనిసరిగా మీరు లింకప్ చేసుకోండి. లింకప్ చేసుకోకపోతే కనుక ఈ ysr cheyuta పథకానికి సంబంధించిన డబ్బులు కానివ్వచ్చు, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు కానివ్వచ్చు, ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ మీ యొక్క బ్యాంకుల్లో అయితే పడవండి. సో తప్పనిసరిగా మీ వైపు నుండి పర్ఫెక్ట్గా అంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఇష్యూ లేకుండా మీరు మీ యొక్క అకౌంట్లు అనేది క్లియర్ క్లియర్గా అయితే పెట్టుకోండి. సో ఇదంటే మనకు ఉన్నటువంటి చేయూత పథకానికి సంబంధించి, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఈరోజు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇంకా ఏమైనా రేపు అప్డేట్స్ వస్తే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.